హలో అండి అందరికీ. మనం మార్నింగ్ ఒక వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. ఏంటి అంటే గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరయ్యి వెళ్తున్న సందర్భంలో ఒక ఇద్దరు యువకులకి యాక్సిడెంట్ అయ్యి మరణించడం జరిగిందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. అదే వీడియోలో కూడా ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మూవీ యూనిట్ కానీ అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం. అన్నట్టుగానే ఈ యొక్క ఇష్యూ మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించడం జరిగింది. ఆయన స్పందించి ఆయనకి ఎలాంటి సంబంధం లేకపోయినా కానీ ఆయన పార్టీ తరపున, జనసేన పార్టీ తరపున ఇద్దరికి చెరొక 5 లక్షలు అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక గొప్ప విషయం, ఎందుకంటే ఆయనకి సంబంధం లేకపోయినా కానీ ఆయన ఇచ్చారు. కాకపోతే ఈ యొక్క సినిమాతో సంబంధం ఉన్న గేమ్ చేంజర్ యూనిట్ అలాగే రామ్ చరణ్ గారు కానీ వాళ్ళు కూడా ఎంతో కొంత వాళ్ళ ఫ్యామిలీకి సాయం చేస్తే వాళ్ళ ఫ్యామిలీని ఒక రకంగా గట్టెక్కించిన వాళ్ళు అవుతారు కాబట్టి, వాళ్ళ ఫ్యామిలీకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి, అలాగే రామ్ చరణ్ గారు కూడా అలాగే గేమ్ చేంజర్కి సంబంధించిన ప్రొడ్యూసర్ దిల్ రాజు కూడా వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆయన వంతు సాయం ఆయన అయితే చేయడం జరిగింది. చాలా గొప్ప విషయం. అలాగే చాలామంది ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరైనప్పుడు కొంచెం బాధ్యతగా ఉండి ఆ బైక్ రైడింగ్ కానీ ఇవన్నీ చాలా జాగ్రత్తగా చేసుకోండి. లేకపోతే ఒక చిన్న తప్పిదం ఒక జీవితాన్ని కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, సేమ్ అదే ఇన్సిడెంట్ ఇప్పుడు జరిగింది. ఒక ఇద్దరు యువకులు, అది కూడా ఒక 20 ఇయర్స్ లోపు వాళ్ళు చనిపోవడం అయితే చాలా దారుణమైన విషయం. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక.